భవిష్యత్తు నాయకుడైన నారా లోకేష్ సంబంధించి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ మొదలైంది. ఆయనకి డిప్యూటీ సీఎం ఇవ్వాలని చెప్పి పార్టీలో పెద్ద ఎత్తున ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది. మరో పక్క కొంతమంది అయితే ఒక అడుగు ముందుకు వేసి ముఖ్యమంత్రినే చేస్తే కనుక ఇంకా మంచిది అనే వ్యాఖ్యలు కూడా ఇటీవల చూసాం. దీని మీద janasena శ్రేణులు స్పందించడం, janasena శ్రేణులు కూడా స్పందించకుండా ఇమీడియట్లీ ఆ పార్టీ ఒక నిర్ణయం తీసుకుని దీని మీద ఎవరు మాట్లాడొద్దని చెప్పడం, ఇవన్నీ చూడడం జరిగింది. ఈ నేపథ్యంలో లోకేష్కి సంబంధించి భవిష్యత్తు ఆశాదీపం కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఆయన ఎప్పుడు ఇంకొక అడుగు ముందుకు వేస్తారు అంటే డిప్యూటీ సీఎం గానా సీఎం గానా అన్నది కాలం తేల్చాల్సి ఉంది. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు కీలకమైన వ్యాఖ్యలు దావోస్ వేదికగా మీడియాతో మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం ఈ వివాదానికి ఒక రకమైన ఫుల్ స్టాప్ పెట్టినట్టు ఆయన క్లియర్గా ఆయన చెప్పడం ఏంటంటే, లోకేష్ వ్యాపారానికి వెళ్ళుంటే చాలా ముందు చూపుతో ఇంకా బాగుండేది, అయితే సేవ చేయాలని ఆయన రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి ప్రస్తుతానికి ఈ చర్చ లేదు అని, ఇప్పటికీ తర్వాత కూడా తానే నాయకుడినన్న ఒక అభిప్రాయాన్ని చంద్రబాబు నాయుడు వ్యక్తం చేయడం జరిగింది. దీన్ని బట్టి ఏంటంటే ఈ టర్మ్ నాకు ఆయన వ్యాఖ్యలు బట్టి తీసుకుంటే ఈ టర్మ్ ఖచ్చితంగా నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను, డిప్యూటీ సీఎం అనేది చర్చనీయాంశం కాదు ఒకటి. రెండోది, వారసత్వం అనేది రాజకీయాల్లో అందిపుచ్చుకోవడం అన్నది ఒకళ్ళు ఇస్తే వచ్చేది కాదు, స్వయంగా సాధించాలన్నది ఆయన అభిప్రాయంగా క్లియర్గా అనిపిస్తుంది. ఈ పరిస్థితుల్లో క్లియర్గా చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు గమనిస్తే కనుక 2029 వరకు కూటమి ఇదే తీరులో ప్రయాణించే అవకాశం కనిపిస్తుంది. డిప్యూటీ సీఎం పదవిని ఒకవేళ నారా లోకేష్ అందిపుచ్చుకోవాలనుకుంటే కనుక అది కూటమిలో భారతీయ జనతా పార్టీ, మరోపక్క పవన్ కళ్యాణ్ కూడా అంగీకరించిన తర్వాతే ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మరోపక్క ఇప్పుడు కాకపోతే ఎప్పుడు అనే ప్రశ్న పార్టీ శ్రేణుల్లో ఉదయిస్తుంది. చంద్రబాబు నాయుడు లీడ్ తీసుకుని ముఖ్యంగా ఇప్పుడే లోకేష్ని డిప్యూటీ సీఎం చేస్తే కనుక భవిష్యత్తులో ఆయన ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఈజీగా ఉంటాయనే వాదన బాగా వస్తుంది. ముఖ్యంగా ఆ పార్టీ సంబంధించిన మీడియా ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో లోకేష్ని ముందుకు తీసుకువెళ్ళాలి, మర్రి చెట్టు కింద ఏ వృక్షం ఎదగదు, చంద్రబాబు నాయుడు లీడ్ తీసుకున్నంత కాలం ఖచ్చితంగా లోకేష్ అనే వ్యక్తి వెనకబడే ఉంటాడు అన్నది వారి వాదనగా కనిపిస్తుంది. అది కూడా వాస్తవంగా నిజమనే చెప్పాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఈ రోజుల్లో ఇప్పుడు ఆయన్ని లీడర్షిప్ క్వాలిటీస్ అన్నీ కూడా నిరూపించుకున్నారు కాబట్టి మంగళగిరిలో కూడా అత్యధిక మెజార్టీతో గెలిచిన పరిస్థితుల్లో ఆయన ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. అట్లా కాకుండా 29 వరకు డిప్యూటీ సీఎం కానీ లేకపోతే ఆయన సీఎంగా తప్పుకొని సీఎంగా తన కుమారుణ్ణి పెట్టడం విషయంలో కొంచెం వెనకంజ వేస్తే మాత్రం భవిష్యత్తులో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు janasena నుంచి కానీ భారతీయ జనతా పార్టీ నుంచి కానీ ఎదురయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రాజకీయాలు ఎప్పుడు కూడా ఇదే సమీకరణలతో 10-15 ఏళ్ళు కొనసాగుతాయని ఆ పార్టీ శ్రేణులు అన్నప్పటికీ వాస్తవంగా జరగవు. ఎప్పటికప్పుడు ఈక్వేషన్స్ మారతాయి కాబట్టి లోకేష్ని ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లోపు ఆయనకి ప్రమోషన్ ఇవ్వాల్సిన అవసరం, యువతని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం, తెలుగుదేశం పార్టీ భవిష్యత్ రీత్యా కూడా చాలా అవసరం అన్నది పార్టీ శ్రేణుల్లో వ్యక్తమవుతున్న అభిప్రాయం నిజంగా వాస్తవం. అయితే ఆ దిశగా అడుగులు వేసే పరిస్థితి ప్రస్తుతం కూటమి నేతృత్వంలో నడుస్తున్న ప్రభుత్వం కాబట్టి చంద్రబాబు నాయుడికి సంక్లిష్టం, janasena కూడా ఒక రకమైన ఇబ్బంది ఉంది కాబట్టి భవిష్యత్తులో ఈ అంశానికి సంబంధించి కాలం మాత్రమే దీనికి సమస్యకి పరిష్కారాన్ని చూపించే అవకాశం ఉంది. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ మేధావి వర్గం సూచించిన విధంగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ముందడుగు వేయకపోతే భవిష్యత్తులో దీనికి ఇబ్బందికరమైన పరిస్థితి, జవాబు చెప్పాల్సిన పరిస్థితి కూడా ఆయనకి ఏర్పడే అవకాశం ఉందన్నది మాత్రం సుస్పష్టం.
తెల్ల పోయిందంట మా ఆయన. ఎక్కడ?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఈ ఎన్నడూ లేని విధంగా ఒకసారి పార్టీ అధికారంలోకి ఇప్పుడు అత్యంత భారీ మెజార్టీతో రావడం జరిగింది. కూటమి 164 సీట్లు గెలుచుకుంది. అదేవిధంగా లోకేష్ అనే వ్యక్తి మంగళగిరిలో భారీ మెజార్టీతో గెలవడం, ఆయన కీలకమైన మంత్రిత్వ శాఖల్ని స్వీకరించి సమర్థంగా నిర్వహిస్తున్న పరిస్థితుల్లో ఈ క్యాంపు ఆయన పుట్టినరోజుకి సంబంధించి ఏర్పాటు చేసిన బ్లడ్ డొనేషన్ ద్వారా మాకు భావి నాయకుడు నారా లోకేష్ ఆయన మార్గదర్శకత్వంలో ముందుకు వెళ్తామని యువతరం ఎవరైతే ఇప్పుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ ఉన్నారు, అదేవిధంగా గోరంట్ల రవిరామ్ కిరణ్, డాక్టర్ రవిరామ్ కిరణ్ ఆయన కూడా రాజకీయాల మీద ఆసక్తి ఉంది, సేవారంగంలో ఇప్పటికే దూసుకుపోతున్నారు. ఇలా యువకులంతా కూడా వీళ్ళంతా ఆ యూత్ అంతా కూడా పార్టీ శ్రేయస్సు దృష్ట్యా భవిష్యత్తు నాయకుడిగా తమ నాయకుడిగా ఆయన ఆరాధిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే లోకేష్ కోటరీలో అత్యంత కీలకమైన వ్యక్తిగా ఆదిరెడ్డి శ్రీనివాస్ ఉన్నారు. ఆయన నారా లోకేష్ కి డిప్యూటీ సీఎం కాదు, అంతకన్నా పెద్ద పదవి అంటే ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన మొదటి చెయ్యి ఎత్తేది నేనే అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఆయన అలాంటి కీలకమైన వ్యాఖ్యలు ఇటీవల చేశారు అంటే ఏ స్థాయిలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు యువ రక్తాన్ని ఆశిస్తున్నాయి.
నాది కాదు, నాది తెల్ల తీసి తెల్ల తీసి అదే నాది నాదే ఉంటుంది.
వీరంతా కూడా యూత్, రేపు రాబోయే తరాలన్నీ కూడా ఖచ్చితంగా
నాది వెనకాల
తెలుగుదేశం పార్టీ తరాలన్నీ కూడా లోకేష్ మార్గంలో అనుసరించాల్సిన అవసరం ఉంది.
తెల్ల పడిపోయింది ఆయన.
కాబట్టి వీరందరూ కూడా ఇప్పటికే ఈ డిమాండ్ తెర మీదకి తీసుకొచ్చారు, దీన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. దీనికి ఎక్కడికక్కడ janasena, తెలుగుదేశం పార్టీ అధినేతగా చంద్రబాబు నాయుడు బ్రేకులు వేస్తున్నప్పటికీ నారా లోకేష్ కోటరీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పార్టీ ముందుకు వెళ్ళాలి, పార్టీ భవిష్యత్తు బాగుండాలని కోరుకునేవారు ఆయనకి ఇంకా ఉన్నతమైన స్థాయి కావాలి అని చెప్పి కోరుతున్నారు. ఈ బర్త్డే వేడుకల సందర్భంగా భవిష్యత్తులో లోకేష్కి ఎలాంటి పదవి లభిస్తుంది అన్నది ఇప్పటికిప్పుడు చెప్పలేం, కానీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా ఈ అంశానికి సంబంధించి ఏదో పరిష్కారం అయితే చూపే అవకాశం ఉంది. రాజకీయ చాణక్యుడిగా ఆయనకి పేరున్న నేపథ్యంలో ఇది మూడు కూటమిలో ఉన్న మూడు పార్టీలకు సంబంధించి నిర్ణయం తీసుకుంటే కనుక లోకేష్ ఖచ్చితంగా ఒక ఉన్నతమైన స్థాయి అయితే లభించే అవకాశం ఉంది. ఇది నారా లోకేష్ బర్త్డే సందర్భంగా East news ప్రేక్షకుల కోసం అందిస్తున్న విశ్లేషణ. Thank you very much. మీకోసం మీ రామనారాయణ.